ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఎలా చూడగలము అంటే, ఆయన చూడండి విగ్రహ రూపంలో కూడా నా ఆరాధన చేయమని చెప్పలేదు ఎక్కడా కూడా. నిర్వికార రూపం, ఒక లింగ రూపం, ఒక రాయినైనా ఆరాధన చేయి, శివుడిగా భావం చేయి అన్నాడు. అట్లనే శ్రీనాథుడు, కవి శ్రీనాథుడు కూడా మనకేం చెప్పాడు అంటే, సకాలంలో సంధ్యానాది సంధ్యావందనాది క్రతువులు చేసుకున్నప్పుడు ఈశ్వర స్వరూపం అంటే ప్రాతకాలమున ప్రదోష సమయంలో ఈశ్వరారాధన చేస్తుంటాడు. ఒకరోజు అక్కడ వెళ్ళిన చోట అతనికి లింగ రూపంలో ఏది కనపడితే దానికి ఆరాధన చేశాడు. అలా ఆరాధన చేయడం ఈశ్వర యొక్క ధ్యానం. అదే పరతత్వం అంటే ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు భావన ఎప్పుడైతే చేస్తావో ఆ భావనలోనే శివతత్వం ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు అజ్ఞానంతో ఎక్కడ ఏమీ లేదు, నేను చేయటానికి నేను అశక్తుడుగా ఉన్నాను ఎప్పుడైతే అనుకుంటాడో తన ఈశ్వరుడిని చేరలేడు తొందరగా. ఎప్పుడైతే భావనతో మనం ఏదైతే ఆరాధన చేస్తామో భక్తి భావనగా సాక్షాత్ ఈశ్వరుడు యొక్క మనకు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని చూడాలి అని అంటే సాక్షాత్ అందరికీ అలంకరణలు కానీ పరిపరి రకాలైనటువంటివి ఉంటాయి. కానీ ఈశ్వరుడుకు చుక్క నీరు పోస్తే చాలన్నాడు, ప్రసన్నమైపోతాడు.
అవును.
అంటే అంతటి విశేషం. అందులోనూ ఎవరికి ఏ నామాలతో సంబంధం లేదు. ఓం నమశివాయ అని శబ్దాన్ని పలికినా, నమశివాయ అని చెప్పినా, లేకపోతే శివశివ అన్నా చాలన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఇవన్నీ నాకు వద్దు, ఒక ఆడంబరాలు కానీ అలంకరణలు కానీ ఏమీ వద్దు, ఒక్క చుక్క నీరు పోయండి చాలు, మీ దగ్గర ఉన్న ప్రసాదాన్ని పెట్టండి అన్నట్టు. నీ దగ్గర ఏది ఉంటే అది. భక్త కన్నప్ప కథని మీరు ఎన్నో ఉంటారు, ఆయన దగ్గర ఏది ఉంటే అదే పెడతా అన్నాడు.
అవును.
అంతేగాని ఆయన ఇది ఉంటే అదే తీసుకున్నాడు. మరి వాళ్ళు తీసుకోలేదు అని ఒక రోజు పెడతారు, నైవేద్యం పెడతాడు, ఆయన తీసుకోవట్లేదు. అప్పుడు ఏం చేశాడు, తన కన్నును తీసి బాణాన్ని కొట్టి చివరికి ఇది నీకు నచ్చటం లేదా నా కన్నే తీసుకోమని ఆయన కన్నును చూపించడం, రక్తధారలు కావడం, ఈశ్వరుడు లింగానికి రక్తధారలు కావడం, అంటే ఇవన్నీ కూడా మనము ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని చూస్తున్నాం.
అవును.
అంటే ఆయన ఏదీ కోరుకోడు. మనం ఏదైతే మనం అనుకుంటామో చేస్తూ ఉంటామో అందులోనే కనబడతాడు ఈశ్వర స్వరూపాన్ని. అందుకని నంది కానీ భృంగి కానీ వారి కథలు విన్నట్లయితే బ్రహ్మాండ పురాణం కానీ శివమహాపురాణంలో కానీ మీరు బ్రహ్మాండ పురాణంలో ఒకటి ఉన్నదమ్మా, మనకు సృష్టి మొదలు ఈశ్వరుడే మేను మొదలు అని చెప్పన్నారు. అంటే ఈ జీ జీవకోటికి సృష్టిలో యోని నుంచి ఉద్భవించని వాడు ఎవరు అంటే ఈశ్వరుడు యొక్క స్వరూపమే. కాబట్టి అతను నిర్వికార రూపంలో చూపించారు. అదే లింగోద్భవ కాలము. శివరాత్రి రోజు మనం అభిషేకం చేసుకుంటాం లింగ రూపంగా. ఈ లింగాలు కూడా రకరకాల లింగాలు ఉన్నాయమ్మ, ఒక్క లింగం అని కాదు.
ఒకటేమో ఒక యుగానికి మించి ఒక యుగం, ఒక యుగంలో బంగారు లింగానికి చేశారు, తర్వాత యుగంలో వెండి లింగానికి చేశారు, తర్వాత యుగంలో రత్నాలు పొదిన లింగానికి చేశారు, తర్వాత యుగం ఇవాళ కలియుగంలో మట్టికి ఏదైతే ముర్లింగం అని అంటామో దాన్ని వాల్ వల్మీకం నుంచి తెచ్చుకున్న మట్టిని కొంత మనం వేరే మట్టిని జత చేసుకొని శివలింగాకారాన్ని చేయమన్నారు. అదే మృత్తికాలింగము, ముర్లింగం అంటాం. దాన్ని ఉమామహేశ్వర స్వరూపంగా మనం ఎప్పుడైతే ఆరాధన చేస్తామో తప్పనిసరిగా సకలమైనటువంటి పాపాలు నశించిపోతాయని చెప్పి మనకు ప్రత్యక్షంగా శివపురాణం చెప్పబడుతుంది, లింగ పురాణంలో చెప్పబడింది, బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది, ఇంకా మత్స్య పురాణంలో కూడా చెప్పబడింది ఈ విషయాలు. అంటే పురాణాల్లో రకరకాల విభజనలు ఉన్నాయి, శివుడి యొక్క స్వరూపాన్ని చెప్తూ ఉన్నాయి. ఇవన్నీ మనం గ్రహించుకున్నట్లయితే శివతత్వాన్ని ఖచ్చితంగా మనం పొందగలుగుతాము.